LEADERS NEWS కి స్వాగతం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కోట్లాది రూపాయలు విలువ చేసే వక్ఫ్ బోర్డు ఆస్తులను, లక్షలాది ఎకరాల భూములను ముస్లింలకు సంబంధం లేకుండా చేసే సవరణలను జాయింట్ పార్లమెంటరీ కమిటీ అభిప్రాయ సేకరణ తూతూ మంత్రంగా నిర్వహిస్తున్నదని MPJ Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం బాషా ఆరోపించారు. రాజంపేట ఎంపీపీ కార్యాలయంలో జరిగినటువంటి సభ్యుల సమావేశంలోని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వహ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకే మోడీ ప్రభుత్వం సవరణల పేరుతోటి కలెక్టర్ల దయాదాక్షిణ్యాలపై ఆధారపడేటట్లుగా సవరణలు తీసుకురావటం బాధాకరంగా ఉందని అన్నారు. సెప్టెంబర్ 28వ తేదీన ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ హైదరాబాద్లో అభిప్రాయ సేకరణ విశ్రాంత ఐఏఎస్ అధికారి ఇంతియాజ్, వక్ఫ్ బోర్డులోని సుదీర్ఘకాలం పనిచేసిన షఫీకు జహాన్ తదితర మత పెద్దలు మాట్లాడుతూ ఉండగానే సమయం అయిపోయింది అంటూ అసహనాన్ని ప్రదర్శిస్తూ బలవంతంగా ఆపేశారని, దీనిని బట్టి బీజేపీ ప్రభుత్వం అనుకున్నదే తడవుగా అమలు పరిచేటట్లుగా ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు జాకీర్ హుస్సేన్, రాజంపేట మండలం cooption member Syed Ghouse Basha, P Mohsin Khan, RKS Adil Wajid, Saleem Mohammed Abbas, Sheikh Akhil, Sheikh Nisar, Shabbir, Sheikh Shahid తదితరులంతా కూడా పాల్గొన్నారు.
పబ్లిక్ ఇష్యూగా చేస్తేనే అది అప్పుడు సాధ్యమవుతుంది. ఈ ఇష్యూను మనము చేయడానికి మన దగ్గర క్యాడర్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. క్యాడర్ను తయారు చేసుకోవాలి. ఎప్పుడు వాళ్ళు మనతో సహకరిస్తారు, మా యొక్క ఉద్యమాన్ని ఎప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు అంటే వారి యొక్క నష్టాలు కష్టాలు అన్ని మనము హాజరై వారి యొక్క సమస్యలను తీర్చినప్పుడు వారు మనతో చేతులు కలుపుతారు, మా వెంట ఉంటారు. అలాగే మనం మా దగ్గర సమస్యలు వచ్చినప్పుడు ప్రతి సమస్య కానండి, పోలీస్ స్టేషన్ సమస్య అయినప్పుడు కూడా మనం వెళ్ళవచ్చు. ఆ సమస్యను ఒక సమస్య ద్వారా మాట్లాడవచ్చు. ఒక వ్యక్తిని మీరు పొలిటికల్ లీడర్ పోతే మాట్లాడగల పోలీసులు ఈ మధ్య ఉన్నారు ఈ కాలంలో. అలాంటప్పుడు మనం ఒకరికి పోతే మాత్రం వాళ్ళు మనతో మాట్లాడే ఆస్కారం లేదు. అందువల్ల మీరు నలుగురు పోవాలి, నలుగురు కానీ ఐదు మంది కానీ ఒక ఎంపీజే సంస్థ ద్వారా వచ్చామని చెప్పండి. వాళ్ళు ముందర కుర్చీలో కూర్చోమని చెప్పకుంటే అప్పుడు అడగండి, రిక్వెస్ట్ ఇస్తారు, గౌరవంగా కూర్చోమంటారు, గౌరవంగా మాట్లాడతారు. ఇది ఒక యూనిటీ, సంస్థ కొంచెం బలం ఏమిటంటే ఇది. ఏ సంస్థతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. సంస్థకు కూడా కార్యకర్తలు ముఖ్యం, లీడర్లు కూడా ముఖ్యం. కార్యకర్తలు ఉండి లీడర్లు లేకపోతే సంస్థ నడవదు, లీడర్ ఉండి కార్యకర్తలు లేకపోతే కూడా సంస్థ నడవదు. ఏ విధంగా అయితే రైలు బండి ఉందో, రైలు బండి ఉంది, ఇంజన్ ఉంటుంది, కానీ బాక్సులు లేకపోతే ఇంజన్ మాత్రం తిరుగుతుంటే వాల్యూ ఉండదు, తిరుగుతానంటే దానికి విలువ లేదు.
అదే బాక్సులు ఉన్నాయి కానీ నిలబడి ఉన్నాయి, ప్రయోజనం చేకూర్చలేవు. ఎక్కడ వేసిన భూమిని అక్కడే, దానికి ఇంజిన్ లేదు తీసుకుని నడిపించడానికి ముందుకు ఆ బాక్సులు కూడా వృధా అయిపోతాయి. అందువల్ల ఇంజన్ ఎప్పుడైతే బాక్సులు తగిలించుకొని ఇంజన్ ఎప్పుడు పోతుందో ఆ ట్రైన్ ఆ బాక్స్ యొక్క ఉద్దేశం నెరవేరుతుంది. అందువల్ల సంస్థకు లీడర్ తప్పనిసరి అవసరం, కార్యకర్తలు కూడా అవసరం. అందువల్ల కార్యకర్తలు లేని యొక్క ఉద్యమం కూడా ఉండదు. అందువల్ల కార్యకర్తలు ఎంతగానో సహకరించాలా, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇంకా Movement for Peace and Justice అనే ఒక సంస్థ ఇప్పుడు ప్రస్తుతము 6 రాష్ట్రాలు ఉంది. ఒకటి తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్. ఈ 6 రాష్ట్రాల్లో చురుగ్గా పనిచేస్తుంది. ఇక్కడ Movement for Peace and Justice స్థాపించి మనము అన్న చెప్పినట్టు మోసిన అన్నమయ్య ప్రాజెక్ట్ తెగినప్పుడు చాలా మనం యొక్క సహాయ సహకారాలు అందించాము. అక్కడికి పోయి సర్వే చేసాం. బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి మనము గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, బొగ్గులు అయితేనేమి మా సంస్థ ద్వారా 2 రోజులు సర్వే చేసి 2 రోజులు మళ్ళీ ఆ వస్తువు సామాగ్రి అందజేయడం జరిగింది. మీరు చూసింటారు సోషల్ మీడియాలో కూడా మోసిన ఎప్పుడైతే డ్యామ్ తెగినప్పుడు అప్పుడు మనం పనిచేసాం. Movement for Peace and Justice ఒక సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అందరి కోసం పనిచేసే సంస్థ. ఈ సంస్థలో ఓన్లీ ఒక మైనార్టీలే కాకుండా ముస్లిం మనం కూడా 30% తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరి కోసం పనిచేసే వాళ్ళు మనము. సూర్యుడు ఉన్నాడు, అందరికీ వెలుతురునిస్తున్నాడు. అలా అని మనము ఒక కమ్యూనిటీ కోసం పని చేయకుండా అందరి కోసం ఎప్పుడైతే పనిచేస్తున్నామో వాళ్ళు మనకు సహకరిస్తారు. ఒక ముస్లిం అతని దగ్గరికి పోయి ఫలానా పని చేస్తున్నామంటే అది మైనార్టీకి సంబంధించి మీ సమస్యనా అంటారు. అదే జనరల్ సమస్య అయితే అతను కూడా సహకరిస్తారు కదా. సాయిబులు అయితే ముస్లింలు అంటారా? అనరు. కానీ మనము అందరి సమస్యలు తీర్చే విధంగా తయారు కావాలా, ఆ విధంగానే మనం పనిచేస్తూ ముందుకు వెళ్ళాలి. ఒక మీరు క్రైస్తవుల సమస్యలు వచ్చినప్పుడు ఇష్యూను పబ్లిక్లో తీసుకువెళ్ళాలి. హిందువుల సమస్యలు వచ్చినప్పుడు కూడా మనము ప్రజల్లో తీసుకువెళ్ళాలి. మైనార్టీ సమస్యలు వచ్చినప్పుడు కూడా మనం ప్రజల్లో తీసుకోవాలి. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే సంస్థ Movement for Peace and Justice. మనము న్యాయం ఎప్పుడైతే స్థాపించబడుతుందో అప్పుడే శాంతి ఉంటుంది కదా. న్యాయం లేకపోతే శాంతి ఉండదు. అందుకోసమే న్యాయానికి కట్టుబడి మనం పనిచేయాలి.
అందుకే కదా మీరు న్యాయం గురించి మాట్లాడేటప్పుడు ఒక సందర్భంలో ఒక స్త్రీ దొంగతనం చేసినప్పుడు ప్రవక్త దగ్గర తెచ్చే ఏమున్నది అప్పుడు శిక్ష చేతులు నరకడం ఉన్నది. ఆ చేతులు నరికే శిక్షను ప్రవక్త దగ్గరికి కొందరు సహాబా వచ్చి ఒక ఉత్తమ కుటుంబరాలు, ఉత్తమ కుటుంబ సంస్థల వల్ల కొద్దిగా తగ్గించి శిక్ష విధించండి ప్రవక్త గారు అంటే, ప్రవక్త గారు ఏమన్నారు? అందరికీ ఈ స్థానంలో నా కూతురు ఫాతిమా ఉన్నా ఇదే శిక్ష విధించేవాడిని నేను అంటారు ప్రవక్త గారు. ఇదే స్థానంలో నా కూతురు ఫాతిమా ఉన్నా కానీ ఇదే శిక్ష విధిస్తాను అంటారు. అంటే ఇస్లాంలో ఏంటంటే తారతమ్యం లేకుండా ప్రతి మానవునికి సమాన హక్కులు ఎప్పుడైతే కల్పించబడతాయో అప్పుడే శాంతి అనేది స్థాపించబడుతుంది సుమా అని తెలియజేశారు. అందువల్ల మనము ఏ సమస్య ఏ పని చేసినా కూడా అందరి కోసం పని చేయాలా, అందరి కోసం నిలబడతాం, ఒక ఉత్తమ సమాజాన్ని తీర్చిదిద్దుతాం అని ఈ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ justice ద్వారా నేను తెలియజేస్తున్నాను.